డీఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం. అనకాపల్లి జిల్లా చోడవరం మండలం తిమ్మన్నపాలెం గ్రామంలో ఆగస్టు ఏడవ తేదీ నుండి ఆగస్టు పద్దెనిమిదవ తేదీ వరకు వరుసగా జరుగుతున్న దొంగతనాలను అధికారుల సూచనలతో చోడవరం పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. చోడవరం మండలం తిమ్మన్నపాలెం గ్రామానికి చెందిన కన్నూరి విష్ణుమూర్తి పంతొమ్మిది సంవత్సరాలు వ్యసనాలకు బానిసై రైతులు ఉదయాన్నే పొలం పనులకు వెళ్లడంతో అదును చూసి ఇళ్లల్లో చొరబడి బంగారం, నగదు చోరీలకు పాల్పడేవాడని తెలిపారు. చోరీలకు పాల్పడిన నిందితుడి నుండి సుమారు నాలుగు పాయింట్ ఐదు తులాల బంగారం స్వాధీనం చేసుకున్నారు. వాటి విలువ నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఉంటుందని డీఎస్పీ శ్రావణి వివరాలు వెల్లడించారు. నిందితుడు తిమ్మన్నపాలెం గ్రామంలో వరుసగా ఐదేళ్లలో చోరీలకు పాల్పడడంతో చోడవరం పోలీసులు చాకచక్యంగా నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
అనకాపల్లి జిల్లా చోడవరం మండలంలో అరౌండ్ ఫైవ్ థెఫ్ట్ కేసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్న అక్యూజ్ని ఈరోజు Chodavaram C I, S I and team catch చేయడం జరుగుతుందండి. దీనికి సంబంధించి total four and half tolas gold worth four lakh fifty thousand స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. ఈ దొంగ ఒక మోడస్ ఆపరండి ఏంటి అంటే మన చుట్టూనే ఉంటూ ఉంటాడు. అండ్ ఎప్పుడైతే ఈ లేడీస్ జెంట్స్ పొలాలకి వెళ్తూ ఉంటారో అప్పుడు ఇంట్లోకి రావటం, వచ్చి అక్కడున్న గోల్డ్లో నుంచి కొంత గోల్డ్, not completely, కొంత గోల్డ్ కానీ క్యాష్ కానీ తీసుకుని వెళ్ళటం, ఇది తన మోడస్ ఆపరండి. ఇప్పటిదాకా మనకి ఆల్మోస్ట్ రెగ్యులర్గా కేసెస్ వస్తూ ఉంటే ఒక టీమ్ లాగా చోడవరం సిఐ గారు పెట్టడం జరిగింది. పెట్టి ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. దాంట్లో ఇతని అక్యూజ్డ్ వచ్చేసి కన్నూరు విష్ణుమూర్తి, నైన్టీన్ ఇయర్స్ కింద గుర్తుపట్ గుర్తించడం జరిగింది. ఇతనికి సంబంధించి వీళ్ళ పేరెంట్స్ వ్యవసాయం చేస్తూ ఉంటారు. అండ్ ఇతనికి ఇంకా పెళ్లి కాలేదు. అండ్ ఒక ఫిఫ్టీన్ థౌజండ్కి పరవాడలో వర్క్ చేస్తున్నాడు. కానీ పోస్ట్ that ఇతనికి షికార్లకి అండ్ మిగతా అవసరాలకి అమౌంట్ కావాల్సి వచ్చింది, మోర్ ఆఫ్ మోర్ అమౌంట్స్. దాని గురించి అని ఇలా చిన్న చిన్న దొంగతనాలు స్టార్ట్ చేశాడు. ఇలా ఒక ఫైవ్ కేసెస్ ఇప్పటిదాకా మేము డిటెక్ట్ చేయడం జరిగింది ఇతని దగ్గర నుంచి. సో ఇతన్ని I T I T core team, clues team and using technical evidence catch చేయడం జరుగుతుంది జరిగింది. అండ్ ఇతని మీద ఇప్పుడు సస్పెక్ట్ షీట్ కూడా మేము ఓపెన్ చేస్తాం. అండ్ ఇది దీన్ని బట్టి మేము చెప్పేది ఏంటంటే, దయచేసి ఇళ్లల్లోంచి ఎవరైనా ఇట్లాంటివి ఉన్నప్పుడు భయపడొద్దు. మీ ఇళ్లల్లో కూడా సీసీ ఫుటేజెస్, సీసీ కెమెరాస్ అనేవి ఇన్స్టాల్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం పోలీస్ తరపున.
గతంలో ఎవరు?